క్రీస్తునందు ప్రియులారా, మన రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? నేటి ఉదయకాల సమయంలో మరొక పర్యాయం దేవుని వాక్యపు సముఖంలోనికి, ఆయన పాద సన్నిధిలోనికి ప్రభు మనల్ని నడిపించారు. దేవుడు ఎంత ధన్యత మనకిచ్చాడు ప్రియులారా. ప్రభు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందామా? పరిశుద్ధ వాక్యము నుండి కీర్తనలు 38వ కీర్తన 6వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. నేను శ్రమ చేత మిక్కిలి కృంగి ఉన్నాను, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను. దావీదు జీవితంలో తెలియజేయబడుతున్నటువంటి మాట ప్రియులారా. నేటి సమాజాన్ని, మానవ జీవితాన్ని మనం చూస్తున్నప్పుడు ఎంత మిద్దులు కట్టినా, ఎంత ధనాన్ని సంపాదించినా, ఎంత పేరు ప్రఖ్యాతులను కలిగి ఉన్నా శాంతి లేక అశాంతి చేత సతమతలు పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ అశాంతి సంబంధితమైనటువంటి పరిస్థితులను మనము జయించాలి అనంటే ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు నీవు విని దేవుని వాక్యానుసారంగా నీవు ఉన్నప్పుడు అశాంతికరమైన పరిస్థితులు తొలగిపోయి నీ జీవితంలో దేవుడు శాంతిని అనుగ్రహిస్తాడు. అశాంతికి కారణమవుతున్నటువంటి పరిస్థితులు, చిన్న చిన్న గొడవలు ప్రియులారా, చిన్న చిన్న మాటలు ప్రియులారా, ఈ దినాన్న ఒక కుటుంబం మనం చూస్తున్నప్పుడు ఎంతో నెమ్మది లేనటువంటి పరిస్థితులు నడిపించబడతా ఉన్నాయి. దావీదు అంటున్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, దినమెల్లా దుఃఖాక్రాంతుడనై, అంటే ప్రతిరోజు అశాంతికరమైన దుఃఖ పరిస్థితులలో వెళుతున్నటువంటి అనుభవాలు. ప్రియులారా, ఈ మాటలు ప్రభు నీతో మాట్లాడుతుంది ఎందుకో తెలుసా? నీ జీవితంలో అశాంతిని తొలగించి శాంతిని ప్రభు ఇవ్వాలని ఇష్టపడతా ఉన్నాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో యోహాను సువార్త 14వ అధ్యాయం 27వ వచనాన్ని మనం చూస్తూ ఉంటున్నప్పుడు, శాంతిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచు ఉన్నాను అని చెప్పేసి ప్రభువు చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాడు. మీ హృదయములను కలవరపడనివ్వకుడి.
అశాంతి చేత మీ హృదయాలు కలవరపడతా ఉన్నాయి కదా. అయితే ప్రియులారా, ఆ అశాంతి పరిస్థితుల నుండి ప్రభు విమోచిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఆయన ఇచ్చు శాంతి నీ జీవితంలో ఉన్నప్పుడు వెంటనే నీలో ఉన్నటువంటి కలవరం తొలగిపోతుంది. మరి అలాంటి కలవరపడడానికి నీ జీవితంలో ఏ విధమైన కారణాలు ఉన్నాయో ఆ కారణాలన్నిటి నుండి ప్రభు ఈ ఉదయకాల సమయంలో నిన్ను విమోచించాలని, అశాంతికరమైన పరిస్థితులను తీసివేసి శాంతిని ప్రభు నీకు ఇవ్వాలని ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను. నీ కుటుంబములో, నీ జీవితంలో దేవుడు గొప్ప శాంతిని అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుంటారా ప్రియులారా? దయగల తండ్రి, ప్రేమ కలిగిన యేసు ప్రభువా, మీ పరిశుద్ధ నామమును బట్టి ఈ ఉదయకాల సమయములో ఈ మాటలు వీక్షిస్తున్నటువంటి మా ప్రియ కుటుంబీకులు, వీక్షకులందరి కొరకు ప్రార్థన చేస్తున్నానయ్యా. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. ఎవరు అశాంతి చేత కలవరపడుతూ ఉన్నారో నాయన, మీరు అనుగ్రహించే శాంతి ఈ ఉదయకాల సమయంలో అందరి కుటుంబములో ప్రకాశించునుగాక, అనుగ్రహించబడునుగాక. మీరే గొప్ప మహిమను పొందుకుని నీ బిడ్డలందరినీ శాంతి ప్రదాతవైన దేవ శాంతిని అనుగ్రహించమని యేసు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. May God bless you.